అంగరంగ వైభవంగా తుంగా తీరాన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పల్లకి శోభాయాత్ర. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నామస్మరణతో మారుమ్రోగిన తుంగా తీరం. శ్రావణమాసం చివరి సోమవారం నాడు కార్యక్రమంలో భాగంగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ ఉరుకుంద ఈరన్న లక్ష్మీ నరసింహస్వామి పల్లకి శోభాయాత్ర కోసిగి మండలం కందుకూరు గ్రామ సమీపంలో తుంగా తీరాన పచ్చని పంట పొలాల మధ్య అశేష భక్తజన సందడి మధ్య సోమవారం నాడు కన్నుల పండుగగా సాగింది. ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వాణి, ఆలయ సూపరింటెండెంట్లు వెంకటేశ్వరరావు, మల్లికార్జున, ఆలయ అర్చకులు వీరప్ప, మహాదేవప్పల ఆధ్వర్యంలో స్వామివారి ఉత్సవమూర్తికి పండితుల మంత్రోచ్చరణ మధ్య తుంగభద్ర పవిత్ర జలాలతో పుణ్యస్నానం, జలాభిషేకం చేయించి నది ఒడ్డున ఉన్న ఉరుకుంద ఈరన్న కట్టపై కొలువుదీర్చారు. అనంతరం ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. మంత్రాలయం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సోదరుడు, మంత్రాలయం సొసైటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి, కోసిగి మండల టీడీపీ నాయకులు, కందుకూరు గ్రామ పెద్దలు బెట్టప్పగౌడ్, కురువ అయ్యన్న, తాయన్న, కిష్టప్ప, రామ్రెడ్డి తదితరులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శుభముహూర్త సమయంలో అర్చకుల ఆధ్వర్యంలో అశేష భక్తుల మధ్య తుంగభద్ర నది తీరం నుండి బయలుదేరిన స్వామివారి పల్లకిని భక్తి శ్రద్ధలతో రామకృష్ణారెడ్డి, కోసిగి సిఐ మంజునాథ్ తదితరులు మోస్తూ స్వామివారి మొక్కులు తీర్చుకున్నారు. కోసిగి మండలంలోని కందుకూరు, కామనదొడ్డి గ్రామాల మీదుగా సాగిన పల్లకి మహోత్సవంలో లక్షలాది మంది భక్తులు పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా కందుకూరులో జాతర జరిగింది. ఇందులో గ్రామీణ క్రీడలు ఎంతో ఆసక్తికరంగా నిర్వహించారు. ఇందులో గెలుపొందిన వారికి కూటమి నాయకులు రామకృష్ణారెడ్డి, ఆర్లబండ సొసైటీ అధ్యక్షుడు అయ్యన్న, ముత్తురెడ్డి, రామిరెడ్డి, జ్ఞానేష్, నర్సారెడ్డి, తోవి రామకృష్ణ, తాయన్న స్థానిక నాయకులు పాల్గొని బహుమతులు అందజేశారు. రాతిగుండు ఎత్తిన కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఎల్లలింగ అనే వ్యక్తి ఆర్లబండ సొసైటీ చైర్మన్ అయ్యన్న చేతుల మీదుగా 10,000 రూపాయలు నగదు బహుమతి అందజేశారు. ఇందులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కోసిగి సిఐ మంజునాథ్, కౌతాళం సిఐ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో ఎస్ఐలు హనుమంతరెడ్డి, నిరంజన్ రెడ్డి, తిమ్మయ్యలతో పాటు 40 మంది పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించారు.
అయితే ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి తుంగా తీరాన స్వామివారి మహాస్నానానికి సంబంధించిన ఘాటు, సీసీ రోడ్డు, ఈరన్న స్వామి కట్ట చుట్టూ సీసీ రోడ్డు సొంత నిధులు 40 లక్షల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేశారని బెట్టప్ప అన్నారు.
మనకి శ్రావణ మాసం సందర్భంగా ఉరుకుందని ఈరన్న స్వామి శ్రావణ మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ఉరుకుంద ఈరన్న స్వామిని ఊరేగింపుగా ఉరుకుంద నుంచి ప్రతి సంవత్సరం ఉన్నట్టుగానే మన ఆచారం ప్రకారంగా కందుకూరు గ్రామానికి వచ్చి ఇక్కడ తుంగభద్ర రివర్లో చక్రస్నానం చేయించేసి ఇక్కడ భక్తులందరి కోసం అని చెప్పేసి ఇక్కడ దేవుణ్ణి పెడతారు. సో ఈ చుట్టుపక్కల గ్రామాలు, కోసిగి మండలము, కౌతాళం మండలానికి సంబంధించిన భక్తులందరూ కూడా ఈ యొక్క తుంగభద్ర నదీ తీరానికి వచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. ఇదే కార్యక్రమానికి సంబంధించి మనకు కందుకూరు గ్రామంలో కూడా వేడుకగా ప్రతి సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా ఇక్కడంతా కూడా పలు కార్యక్రమాలు చేసుకుంటారు. సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా కొన్ని పోటీలు అవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. సో ఈసారి వర్షాభావం వలన తుంగభద్ర నది కూడా చాలా ఉధృతంగా ఉంది. సో భక్తులందరూ కూడా చాలామంది భక్తాదులందరూ కూడా వచ్చేసి ఇక్కడ దర్శనం అంతా కూడా చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమం మధ్యాహ్నము స్వామి యొక్క పూజల అనంతరము తిరిగి పల్లకి ద్వారా ఉరుకుందకి వెళ్తారు. సో దీనికి సంబంధించి మా జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు మేమంతా కూడా ఇక్కడంతా కూడా బందోబస్తు అంతా కూడా ఏర్పాటు చేసుకున్నాము. ప్రజలు కూడా దీనికి సహకరించి ఈ యొక్క కార్యక్రమం ఉన్నది వేడుకగా అంతా కూడా సవ్యంగా జరిగేటట్లు సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాము. మంజునాథ్ ఇన్స్పెక్టర్, కోసిగి సర్కిల్.
సంవత్సరం శ్రావణ మాసంలో చివరి సోమవారం రోజు ఇక్కడ కందుకూరు గ్రామంలో శ్రీ మహిమాన్వితుడైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఉరుకుంద ఈరన్న స్వామి ఇక్కడికి వచ్చి జలాభిషేకం చేసి పుణ్యస్నానాలు చేయించి తర్వాత ఆయనకు అభిషేకాలు చేయించి పూజలు నిర్వహించడం జరుగుతుంది. మనం చూస్తున్నటువంటి ఇక్కడ ఈ సిమెంట్ రోడ్డు దాదాపు 20 లక్షలతో మన మంత్రాలయం శాసనసభ్యులైనటువంటి శ్రీ బాలనారెడ్డి గారు ఇక్కడ భక్తులకు సౌకర్యార్థం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ వేయించడం జరిగింది.
వర్షం వస్తే అందరికి ఇబ్బంది అవుతుంది. స్వామి వారు వస్తున్నారు, పెద్ద గుండ్లు పెట్టండి. ఇంకా పెద్ద గుండ్లు వచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా.
వారు బయలుదేరినారు తాతవారు. దయచేసి చిన్నగుండు లాస్ట్ పెట్టేశారు. ఎవరు రావద్దని దయచేసి కొత్త గుండు కొత్త గుండు
ఆ పూల గవర్నమెంట్ ఆసుపత్రి ఇక్కడ ఉందా? గవర్నమెంట్ ఆసుపత్రి ఒక సైడ్ ఉందా ఉంటుంది ఆ పూల.
చిన్నగుండు అయిపోయింది, ఇంక దొబ్బేసినారు. అది ఎన్ని కేజీలు బరువు ఉంది చెప్పండి తూకము. నాయగారు ఇప్పుడే వస్తున్నారు, దాన్ని ఏంటి పడతావు పెద్ద గుండె. ఆ షాంపూలు అంట, కప్పగల కన్నా 1.25 షాంపులు ఎత్తుతున్నారంట. కప్పగల కర్ణ కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల కర్ణ. ఇప్పుడు గుండు పట్టే మనిషి కప్పగల కర్ణ.
రమా రమా.
కొట్లాడకూడదన్నా, దయచేసి ఇబ్బంది విజయించండి దయచేసి. వచ్చి కర్ణ ఆయన గ్రామం 1 క్వింటాల్ 50 కేజీలు కప్పగల్లు కర్ణ. వెయిట్ చెప్పండి, అదే గుండానే కూర్చోండి దయచేసి. ఎవరు ఉండదు, నిలబడి దయచేసి కూర్చోండి అక్కడే. శారదలి సక్రప్ప నాయకు, యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదలి గ్రామము సక్రప్ప నాయకు 1 క్వింటాల్ 50 కేజీలు దాని వెయిట్. నారాయణ గారు ఎవరు ఎత్తేది ఇప్పుడు? ఆయనే నెక్స్ట్ కూడా శారదలి సక్రప్ప గారు తల్లి మళ్ళా పట్టినాడు 1 క్వింటాల్ 50 కేజీలు. యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదలి గ్రామము, ఆయన పేరు సక్రప్ప నాయక్. శారదలి సక్రప్ప నాయక్ మరియు రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల్లు గ్రామం.
రాయచూరు జిల్లా 75 కేజీలు. ఇప్పుడు స్వామివారిని దర్శించుకొని మరలా ఇక్కడికి రండి. అమ్మవారి లక్ష్మీ నరసింహ స్వామి వారి ఈ సంవత్సరం మనకు వర్షాల కారణంగా మనకు చాలా ఇబ్బంది అవుతుంది. తొందరగా గుండు పట్టే వాళ్ళు తొందరగా ఎత్తండి. ರಾಯಚೂರು ಜಿಲ್ಲೆ ಮಾನ್ವಿ ತಾಲೂಕಾ ಕಪ್ಪಗಲ್ಲು ಗ್ರಾಮದ ಅವರ ಹೆಸರು. ఇప్పుడు గుండు పడుతున్నాడు ఆయన. గుండు పడుతున్నాడు చూడండి అక్కడ. 1 క్వింటల్ 75 కిలోలు, కర్ణాటక రాష్ట్రం కప్పగల కర్ణ, రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల గ్రామము కర్ణ, 1 క్వింటల్ 75 కిలోలు. కప్పగల కర్ణ గుండు వెతుకుతున్నాడు. 1 క్వింటల్ 75 కిలోలు. కప్పగల కర్ణ, రాయచూరు జిల్లా మాన్వి తాలూకా కప్పగల కర్ణ ఆ గుండు 1 క్వింటల్ 75 కిలోలు ఎత్తి నిలబెట్టినాడు. ఒకసారి చప్పట్లు కొట్టండి, ఆయనకు ఉత్సాహం వస్తుంది. మళ్ళా రెండోసారి కూడా ప్రయత్నం చేస్తున్నాడు కప్పగల కర్ణ గారు. 1 క్వింటల్ 75 కిలో గుండు ఆగకచ్చదన ಜಿಲ್ಲೆ ಶಾಪುರ್ ತಾಲೂಕಾ ಶಾರದಹಳ್ಳಿ ಇವರು ఊరు. అడ వైర్ ఉంది బాబు, కరెంట్ షార్ట్ బాబు. ఆ బిల్డింగ్ వాళ్ళు ఆ బిల్డింగ్ దిగేటప్పుడు జాగ్రత్త, కరెంట్ ఉంది అక్కడ, కరెంట్ షార్ట్ కొడుతుంది. అన్న బసన్న కట్ట చెట్టు పైన ఎక్కిన వాళ్ళు జాగ్రత్త. పాత చెట్టు, చాలా పురాతన చెట్టు అది. దయచేసి ముందుకు రావద్దండి.
మంత్రంలో
చాలా మంది ఎక్కినారు చూడండి, చెట్టు చాలా పురాతనమైన చెట్టు అది.
డ్రోన్ తీద్దామంటే ఇస్తున్నాడు బందరు.
వర్షం ఎక్కువ పడింది కదా, చెట్టు నానుకోగానే తడి ఎక్కువై బొమ్మలు విరిగిపోతాయన్న దయచేసి చెట్ల మీద కూర్చున్న వాళ్ళు. యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదహಳ್ಳಿ సకరప్ప నాయక్ అన్నవారు 1 క్వింటాల్ 75 కేజీలు దాని బరువు తూకం వదిలేసినాడు దాని గుండు. నెక్స్ట్ ఎవరు రెడీగా ఉండండి.
ఇద్దరు వస్తారా?
ఇసుక సంచి దాని తూకం వచ్చి 1 క్వింటాల్ 80 కిలోలు. చెప్పాయా? మడ్నాడు ఎల్లాలింగన్న గారు సంచి, ఇసుక సంచి వచ్చి 1 క్వింటాల్ 80 కిలోలు దాని బరువు తూకం. అన్నగారు ఇప్పుడు కర్ణాటక రాష్ట్రం మడ్నాల్ అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి మొబైల్ స్విచ్ ఆఫ్ చేసినారన్నా, దయచేసి అలాంటి పనులు చేయొద్దండి అన్నా. మొబైల్ పడిపోయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినారు. మొబైల్ దొరికిన వాళ్ళు ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరకు వచ్చి తెచ్చి బరువు ఎత్తుతున్నాడు. సమయాన్ని వృధా చేయకూడదు.
ಮಾಡ್ರ ಒದರ್ತಾರ ಒದರಕತ್ತಾರ.
పోయిందంటే గుంజున్నారు వెళ్ళవలసిందిగా మీకు తెలియజేస్తున్నాం సార్. ఓపికతో ఉన్నారు, దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాం. చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అన్నా. ఉత్సాహపరచండి ఆ మనిషిని. కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ అన్నగారు 2 క్వింటాలు తూకముగా ఇసుక సంచి ఎత్తుతున్నాడు బరువు. చేరింతలు చప్పట్లు కొట్టండి, కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఎల్లాలింగ ఎల్లాలింగ 2 క్వింటాలు తూకమున్న ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. 2 క్వింటాలు కర్ణాటక రాష్ట్రం ఎల్లాలింగ 2 క్వింటాలు. దయచేసి అట్లే కూర్చోండి.
ఇప్పుడు మరియప్ప నాయకు ఎదుగుతాడు. మరియప్ప నాయకు యాదగిరి జిల్లా షాపూర్ తాలూకా శారదాళ్ళి మరియప్ప అన్ననూరు. మరియప్ప తాలూకా శారదాళి గ్రామము. వాళ్ళు 2 క్వింటాలు ఇసుక బస్సు ఎత్తుతున్నాడు శారదాళ్ళి మరియప్ప నాయక్ అన్నగారు. కేరింతలు, చప్పట్లు, కేకలు, వీలలతో ఉత్సాహపరచండి జనాలు మీరు. శారదాళి మరియప్ప నాయక్, శారదాళి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాల బస్సు ఎత్తి ఉపయోగించున్నారు. చప్పట్లు కేరింతలు కొట్టండి. ఎల్లాలింగ అన్నగారు వచ్చేసింది. దయచేసి మీరు ఎక్కడ వెళ్ళకూడదు, ఇక్కడే ఉండి మీ కేరింతలు దేవుడు కూడా మనకు సహకరిస్తున్నాడు. ఎల్లాలింగ బీరలింగేశ్వర 2 క్వింటాలు 20 కిలోలు బరువు బస్తా ఎత్తుతున్నాడు. 2 క్వింటాలు 20, ಅದರ ತೂಕ 2 క్వింటాలు 20 కేజీ ఇసుక చీల. మర్నాడు ఎల్లాలింగన్న గారు, బీరలింగన్న గారు 2 ఎత్తడానికి సిద్ధంగా ఉన్నాడు. చప్పట్లు, కేరింతలు, కేకలు, వీరులు వేయండి, ఉత్సాహం ఇవ్వండి ఎత్తేవాళ్ళకి. ఎల్లాలింగన్న, బీరలింగన్న 2 క్వింటాలు 20 కిలోల బస్తా ఇసుక బస్తా ఎత్తుతున్నాడు. చప్పట్లు కొట్టండి, వీరులు కేకలు వేయండి, ఉత్సాహపరచండి అన్నగారిని. 2 క్వింటాలు 20 కిలోలు ఎల్లాలింగన్న, ఎల్లార్లింగన్న, వీరలింగన్న గారు 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్తా. శభాష్! 2 క్వింటాలు 20 కిలోలు మర్నాడు ఎల్లాలింగ బీరలింగన్న గారు నిలబెట్టారు అన్నగారు. శారదాళ్ళి మరియప్ప అన్న గారు, రామచంద్ర గారు మీరు స్టేజ్ లో ఉన్నారు, బయటికి రావాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాము. అన్నగారు కంటిన్యూగా ఈ సంవత్సరంతో 4 సంవత్సరాలు శారదాళ్ళి మరియప్ప నాయక్ అన్నగారు 2 క్వింటాలు 20 కిలోలు బస్తాలు ఎత్తుతున్నారు అన్నగారు.
ఎల్లాలింగ గారు, ఎల్లాలింగ అన్న, బంగారు ఎల్లాలింగ బీర్లింగన్న 2 క్వింటాలు 20 కిలోలు ఇసుక బస్సు. ఆలి గుండెలు గుడ్డ అన్న, మీరు కూడా ఎక్కడున్నా ఇక్కడ అమ్మవారి గుడి దగ్గరికి రావాల్సిందిగా మీ.